ఫస్ట్ college mentor వెబ్సైట్కి విజిట్ చేయండి at collegementor.com. ఇక్కడ college mentor 5 crore scholarship test button కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు రైట్ సైడ్లో registration ఫామ్ డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు మీ పేరు ఎంటర్ చేసి మీ జెండర్ సెలెక్ట్ చేయండి. తర్వాత మీ ఈమెయిల్ అడ్రస్ ఇంకా ఫోన్ నంబర్ ఎంటర్ చేయండి. ఫోన్ నంబర్ ఎంటర్ చేశాక సెండ్ ఓటీపీ అనే బటన్ మీద క్లిక్ చేయండి. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి వెంటనే వెరిఫై బటన్ మీద క్లిక్ చేయండి. వన్స్ వెరిఫైడ్, స్క్రీన్లో ఇక్కడ కనిపిస్తున్నట్లు మొబైల్ నంబర్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు terms and privacy policy accept చేసి కంప్లీట్ స్టెప్ 1 మీద క్లిక్ చేయండి. Next step 2 form open అవుతుంది. ఇక్కడ మీరు అప్లై చేసే స్కాలర్షిప్ కేటగిరీ సెలెక్ట్ చేయండి. ఎందుకంటే scholarship test తర్వాత ఇక్కడ కనిపిస్తున్న 4 కేటగిరీస్ బేసిస్ మీద మీరు సెలెక్ట్ చేసుకున్న కేటగిరీ బట్టి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్కాలర్షిప్ కేటగిరీ సెలెక్ట్ చేయగానే మీరు చదవాలనుకుంటున్న స్ట్రీమ్ని సెలెక్ట్ చేయండి. అలానే మీ యాన్యువల్ కాలేజ్ ఫీజ్ బడ్జెట్ కూడా సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లిస్ట్ చేసి ఉన్నాయి. మీరు ప్రిపేర్ అవుతున్న ఎంట్రన్స్ ఎగ్జామ్స్ని సెలెక్ట్ చేయండి. ఎంట్రన్స్ ఎగ్జామ్ సెలెక్ట్ చేయగానే
ఇప్పుడు మీరు ఏ స్టేట్లో చదువుకోవాలనుకుంటున్నారో ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. లేదంటే మీరు ఆల్ ఇండియా అనే ఆప్షన్ కూడా చూస్ చేసుకోవచ్చు.
ఫైనల్ స్టెప్, డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయగానే ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకొని సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. సబ్మిషన్ అవ్వగానే స్క్రీన్ మీద registration సక్సెస్ఫుల్ అనే మెసేజ్ డిస్ప్లే అవుతుంది. అలానే మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి కన్ఫర్మేషన్ ఈమెయిల్ కూడా వస్తుంది.